Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనకు ఒక సామెత ఉంది, ఎంకిపెళ్లి సుబ్బు చావుకు వచ్చిందని చెప్పి. ఆ విధంగా ప్రస్తుతం పాకిస్తాన్ పరిస్థితి తయారైంది. దీనికి సంబంధించిన పూర్వాపరాలు ఏమిటనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ మనందరికీ తెలిసిన విషయమే, ఇంతకుముందు భారతదేశం మీద అమెరికా చాలా భారీ ఎత్తున పన్నులు విధించడం జరిగింది. దాదాపు 50% పన్నులు భారతదేశం మీద అమెరికా ప్రభుత్వం వాళ్ళు విధించారు. ఇక్కడ భారతదేశం ఆ పన్నుల మీద ఏ విధంగా ప్రతిస్పందించకుండా తను వేరే మార్కెట్లని చూసుకునే పరిస్థితికి వెళ్ళడం జరిగింది. ఈ దిశగా మనం యూరోప్ యూనియన్తో కూడా ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ చేసుకున్నాము. అదేవిధంగా యెమన్, న్యూజిలాండ్, బ్రిటను వీటువంటి దేశాలతోని ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్లు జరిగాయి. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇదే సమయంలోని పాకిస్తాన్ ప్రభుత్వం వారు అమెరికాకి పూర్తిగా దగ్గర అవడం కోసమని చాలా తీవ్రమైన ప్రయత్నాలు చేయడం జరిగింది. వాళ్ళు బెలూచిస్తాన్ ఉన్న రేర్ ఎర్త్ మెటల్స్ మీద పూర్తిగా అమెరికా ప్రభుత్వం వాళ్ళకి అధికారం ఇవ్వడం కోసం అని చెప్పి కొన్ని రేర్ ఎర్త్ మెటల్స్ సంబంధించిన రాళ్ళుని ఒక బ్రీఫ్ కేసులో వేసుకొని అమెరికా దగ్గరకు వెళ్ళి అమెరికాకి ఆ బ్రీఫ్ కేసు అందించడం చేశారు. అదేవిధంగా రేర్ ఎర్త్ మినరల్స్ మీద మైనింగ్ చేయడం కోసం అమెరికన్ కంపెనీలకి చాలా వరకు అనుమతులు కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ పాకిస్తాన్ ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్ గారు, అదేవిధంగా ఇంతకుముందు పాకిస్తాన్ సైన్యాధ్యక్షుడిగా ఉన్నటువంటి Asim Muneer గారు, వీళ్ళిద్దరూ అమెరికా వద్దకు వెళ్ళడమే కాకుండా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గారికి నోబెల్ బహుమతి ఇవ్వాలని చెప్పి ఆ దేశం తరపున డొనాల్డ్ ట్రంప్ గారు నామినేట్ చేసి ఆయన్ని రికమెండ్ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా గాజా శాంతి కోసమని అమెరికా ప్రభుత్వం వారు ఒక బోర్డు నియమిస్తే ఇమీడియట్గా వెళ్ళి ఆ బోర్డులోనే సభ్యత్వం తీసుకోవడం జరిగింది. ఇన్ని అమెరికాకి అనుకూలమైన నిర్ణయాలు తీసుకోవడానికి కారణం ఏంటంటే, అమెరికా కొద్దిగా దగ్గరగా అయ్యి భారతదేశం మీద అదే విధమైన సుంకాలు కంటిన్యూ చేస్తే అది భవిష్యత్తులో వాళ్ళకి చాలా వరకు ఉపయోగకరంగా ఉంటుందని ఆశించడం జరిగింది. కాకపోతే ఒక 4-5 రోజుల క్రితం అమెరికా ప్రభుత్వానికి భారత ప్రభుత్వానికి మధ్య ఈ ట్రేడ్ డీల్ అనేది జరిగింది. ఈ ట్రేడ్ డీల్లో మన మీద 50% వేసిన పన్నుల నుంచి 18%కి కుదించడం జరిగింది.
ఇక్కడ ప్రస్తుతం పాకిస్తాన్ మీద 19% పన్నులు అమెరికా ప్రభుత్వం వాళ్ళు వేస్తున్నారు. అంటే పాకిస్తాన్ మీద వేస్తున్న పన్నుల మీద 1% తక్కువగానే భారతదేశం మీద పన్నులు వేస్తున్నారు. దీనితో పాకిస్తాన్ ప్రభుత్వం మీద పాకిస్తాన్ ప్రజల్లోని చాలా తీవ్రమైన వ్యతిరేక భావం రావడానికి అవకాశం ఏర్పడింది. ఇక్కడ పాకిస్తాన్లోని చాలా వరకు నెటిజన్లు ఈ డొనాల్డ్ ట్రంప్ చుట్టూ మీరు చేరి ఆయన కాళ్ళు పట్టుకొని ఆయన విపరీతంగా పొగిడి మీరు సాధించింది ఏమిటి, భారతదేశం వారు వాళ్ళ ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకొని అమెరికా ప్రభుత్వం దగ్గర ఏమాత్రం చేతులు కట్టుకోకుండా వాళ్ళు మన దేశం మీద వేసే పన్నుల కన్నా 1% తక్కువే పన్నులు సాధించుకోగలిగారు, మీరు ఏం సాధించారు అని చెప్పి పాకిస్తాన్లోని నెటిజన్లు చాలా తీవ్రంగా పాకిస్తాన్ ప్రభుత్వం మీద విరుచుకుపడడం జరుగుతుంది. ఈ భారతదేశం అమెరికాకి మధ్య కుదిరిన ట్రేడ్ డీల్ అనేది పాకిస్తాన్ ప్రజల్లో ఆగ్రహాలకి తీసుకురావడానికి అవకాశం ఏర్పడింది. ఇక్కడ పాకిస్తాన్ ప్రజలు పాకిస్తాన్ ప్రభుత్వాన్ని, ముఖ్యంగా షెహబాజ్ షరీఫ్, మునీర్ వీళ్ళిద్దరినీ చాలా తీవ్రంగా విమర్శలు చేస్తూ ఉన్నారు. భారతదేశాన్ని చూసి నేర్చుకోవాలి, మన ఆత్మగౌరవాన్ని తీసుకెళ్లి అమెరికా కాళ్ళ దగ్గర పెట్టేసి మీరు ఏం సాధించారు అని చెప్పి నెటిజన్లు చాలా తీవ్రంగా ప్రశ్నలు సంధించడం జరుగుతుంది. మరి భవిష్యత్తులో వీళ్ళు ఏమైనా సరే మారతారా లేదా అనేది మనకు అతి త్వరలో తెలుస్తుంది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.